శ్రీకాకుళం జిల్లా గారా మండలం సాలింగం కొండపై వెలిసిన శ్రీ వేణుగోపాలస్వామి ఆలయ యాత్రకు ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఆలయ ధర్మకర్త సుగ్గు మధుసూదన్ రెడ్డి తెలిపారు. మూడు రోజుల పాటు ఎంతో వైభవంగా జరుగుతాయని ఆయన వివరించారు. నాలుగో శతాబ్దంలో ఏర్పడిన ఈ ఆలయానికి శ్వేత అనే రాజు పరిపాలించడం వలన శ్వేతగిరి అనే పేరొచ్చిందని అర్చకులు వేణుగోపాల్ తెలిపారు. అనంతరం నూతన దంపతులు స్వామివారిని దర్శించుకుని ఆలయంలో ఒకరోజు నిద్ర చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తుల నమ్మకమని, గృహ నిర్మాణం ప్రారంభించాలనుకునేవారు ఇక్కడ రాళ్లను పేర్చడం ద్వారా నిర్మాణంలో ఎటువంటి ఆటంకం కలగదు అనేది భక్తుల్లో అపార నమ్మకమని అర్చకులు వివరించారు. అనంతరం ఆలయానికి వచ్చే భక్తులకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా సుమారు రెండు వందల యాభై మంది సిబ్బందితో పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశామని డీఎస్పీ వివేకానంద తెలిపారు.
ఇక్కడ మ్యాక్సిమం హోల్డింగ్, సెకండ్ హోల్డింగ్ నుంచి చేసేస్తాను. వీళ్ళని ఎక్కడి నుంచి ఎంటర్ చేయి, అదేందా? అప్పుడు నీకు ఉండదు. ఇది కనీసం ఇక్కడ ఒక నాలుగు వందల మందినైనా హోల్డింగ్ ప్లేస్ పెట్టుకోవాలంటే అలా బార్కేడ్ వేసి అలా బార్కేడ్ వేసేసుకుంటే రెండు బాక్సులు. అదేందా? హ్యాపీగా
ఇక్కడ మెట్ల మీద కూడా మనం హోల్డ్ చేస్తాము.
అంటే మెట్ల మీద ఎక్కువసేపు నిలబడి ఎండ కదా,
ఎండ కదా, మనం ఇది కూడా ఇక్కడ కూడా ఇక్కడ కూడా షామియానా వేయాలి.
అవును వేయాలి, సామాన్ వేయించాలి.
షామియానా వేయాలి, లేదంటే వాసిపోతుంది ఎండ.
అది అది వేయించాలి.
మీ మీ ఉద్దేశ ప్రకారం రేపు ఈవినింగ్ నుంచి క్రౌడ్ స్టార్ట్ అవుతుంది.
రేపు నైట్ దర్శనాలు ఉంటుంది సార్, ఎల్లుండి మార్నింగ్ నుంచి క్రౌడ్ హెవీగా ఉంటుంది. అంతే.
మనకి ఇక్కడ ఇక్కడ టెంట్ వేయాలి సార్, ఇట్లు టెంట్ వేయాలి.
చెప్పమ్మా.
బ్యారికేడింగ్కి ఏ మెటీరియల్ అర్స్ వాళ్ళకి ఇవ్వాలి, పని చేసిన వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి. స్క్వేర్ ఫీట్ ఎంత లెక్క కంపెనీ కలెక్టర్ కాకపోతే దగ్గరుండి పని చేయాలి. డబ్బుల కోసం అడిగితే ఐదర్ ఎండోమెంట్ నుంచి కానీ లేదంటే కలెక్టర్ గారికి కానీ చెప్పి డబ్బులు ఇప్పించుకుంటే సార్. బాధ్యత ఇంకా మీరు ఫాలో చేసి స్టెప్స్ పిలిపించాలి.
అంత మన అదే అదే
మెటీరియల్ అయితే రెడీ, ఇక్కడికి తెప్పించి ఈ లోకల్ ట్రస్ట్ వాళ్ళకి కూడా తగిలించేయండి. కాలనీ వాళ్ళకి కట్టి.
అలాగే.
మరి ఇప్పుడు మనం మేజర్ ప్లా అదే మన దగ్గర.
ఈ దేవాలయం నాలుగవ శతాబ్దానికి చెందింది. శ్వేత చక్రవర్తి గారి భార్య విష్ణుప్రియ అని చెప్పి ఆమె వనిత మండలం గ్రామంలో ఉండేది. ఆమె ఏకాదశి వ్రతాన్ని చేస్తున్నది. చక్రవర్తి వస్తానని కబురు పెడతాడు. భర్తను కాదనలేక యువత ఏకాదశి వ్రతభంగం అవుతుందని వేణుగోపాల స్వామిని వేడుకుంటుందండి. ఈ వంశధార నది అనేటువంటి దక్షిణముఖంగా ఉండేది. రాణి కోరిక మేరకు ఉత్తరానికి వచ్చింది అనమాట. వంశ అంటే వెదురు, ధార అంటే నీరు, పెనులగరలోంచి పుట్టుకొచ్చింది. ఆ రాణి పేరు విష్ణుప్రియ. ఆవిడ కోరిక మేరకు వేణుగోపాల స్వయంభువుగా ఇక్కడ అవతరించాడు. మీకు వేణుగోపాల స్వామి దేవాలయం అంటే చేతిలో పిన్నలగర్రతో ఉంటాడు. కానీ ఇక్కడ వేణుగోపాల స్వామి కాళీమర్ధనుడు. శ్రీకృష్ణుడు బాల్యంలో ఆవులు కాసేటప్పుడు కాళీయుడు అనే సర్పం ఉండి ఆ శిరస్సులో విషాన్ని కక్కేదనమాట.
దాని యొక్క శిరస్సు మీద పాదం పెట్టి మర్దన చేశాడు. అందుకు కాళీయ మర్దనుడు అయ్యాడు. మన దేశంలో ఎక్కడా కూడా కాళీయ మర్దన వేణుగోపాల స్వామి దేవాలయం ఎక్కడా లేదు. శాలిహుండం కొండ మీదే ఉన్నది. శ్వేత చక్రవర్తి పరిపాలించాడు కనుక దీన్ని శ్వేతగిరి అంటారు, తెల్లకొండని. అంతేకాకుండా ఈ స్వామివారికి రేపు భీష్మ ఏకాదశి రోజు ఇరవై ఎనిమిదో ఇరవై తొమ్మిదవ తేదీ చక్ర స్నానానికి స్వామివారి విగ్రహాలు తీసుకెళ్ళి వంశధార నదిలో స్నానం చేయిస్తారు. అదేవిధంగా రేపు రాత్రి పన్నెండు గంటలకి స్వామివారికి పంచామృతాలతో అభిషేకం అవుతుంది. అది అయినా అది అయినా పిదప యాత్ర మనకి పెద్దగా జరుగుతుందండి. అంతేకాకుండా పౌర్ణమి రోజు, మాఘశుద్ధ పౌర్ణమి రోజు ఒకటవ తేదీ ఆదివారం స్వామికి కళ్యాణం జరుగుతుంది. విఐపీలు వస్తారు, మినిస్టర్ గారు కానీ ఎవరు కానీ వస్తారు. దానికి కళ్యాణం కూడా చాలా వైభవోపేతంగా జరుగుతుంది. దరాదరి మూడు వేల ఐదు వందల నుండి నాలుగు వేల ఐదు వందల మధ్యలో భక్తులు వస్తారండి. చాలా వైభవంగా కళ్యాణం కూడా జరుగుతుంది. రెండోది మీకు ఏమిటంటే సంతాన వేణుగోపాల స్వామి ఎక్కడ కాళీయుడు అనే సర్పం ఉంటుందో అక్కడ ఆ స్వామిని వేడుకుంటే సంతానం కలుగుతుంది అనమాట. మన స్వామిని దండం పెట్టుకుంటే సంతానం కలుగుతుంది. సంతాన వేణుగోపాల స్వామి అని కూడా అంటారు. పూర్వకాలం ఏమిటంటే ఇక్కడ వరుణపాశం అనే చిన్న కొండ ఉన్నదండి ముందు. పూర్వకాలం మనకి వానలు పడకపోతే నూట ఎనిమిది వరుణ సూక్తాలతో దాని మీద పాయసాన్ని పోస్తే వానలు పడేవని ప్రతీక. పూర్వకాలం మన కొండ మీద జగత్పుట్ట అని చెప్పి ఆ మీదకి పలుకురాయి ఉండేది. దాన్ని బ్రిటిష్ వాళ్ళు ఎత్తుకుపోయారు. పూర్వకాలం నాలుగవ శతాబ్దం దేవాలయం ఇది. చాలా విశిష్టమైన దేవాలయం. మనస్సులో కోరి కోరికలన్నీ నెరవేరుతాయి కోరుకున్నవన్నీ. అంతేకాకుండా ఈ కొండ మీద రాయి మీద రాయి, రాయి మీద రాయి మీద పేరుస్తారు. వాళ్ళకి గృహయోగం కావాలి, ఇల్లు కట్టుకోవడానికి అధికారం కావాలని అలా రాళ్ళు పేరుస్తారు. అంతేకాకుండా మన జిల్లాలో మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కాకుండా ఒరిస్సా రాష్ట్రం నుండి కూడా వచ్చి ఇక్కడ నుండి మూడు రాళ్ళు పట్టుకుని వెళ్ళి శంకుస్థాపన చేస్తారు. అలా రాళ్ళు వేస్తే ఆ గృహం నిర్విఘ్నంగా జరుగుతుంది. గృహయోధికారం ఎక్కడా ఆటంకాలు రాకుండా ఆ గృహ ప్రవేశ యోగాన్ని కలుగజేస్తాడు స్వామి. చాలా ప్రతీతమైన దేవాలయం. దేవాలయాల్లో దేవుళ్ళందరిలో వేణుగోపాలుడు పెద్దవాడు, రెండోవాడు కూర్మనాథుడు, తర్వాత ఈయన యాత్ర అయ్యాకే కూర్మనాథ స్వామి యాత్ర అవుతుంది. చాలా విశిష్టమైన దేవాలయం. శ్వేత చక్రవర్తి పరిపాలించాడు కనుక శ్వేత చక్రవర్తి పరిపాలించి శ్వేతగిరి అంటారు. కాళీమర్దన వేణుగోపాల స్వామి స్వయంభువుగా వెలసిన దేవాలయం. మనసులో కోరికన కోరికలన్నీ కూడా నెరవేర్చే స్వామి.
మీ పేరును మీ అర్చకులు అర్చకులు ఎవరు?
చెప్పాను వేణుగోపాల స్వామి, వేణుగోపాలాచార్యులు నా పేరు. నేను ప్రధాన అర్చకునండి ఇక్కడ.